ఈ ఉదయకాలం మరొకసారి ఈ రకంగా మీ ముందుకు రావడానికి ప్రభు ఇచ్చిన మంచి సమయమునకై ప్రభువుకు స్తోత్రాలు. మీరందరూ బాగున్నారని తలుస్తున్నాను. చాలాసార్లు మన ఫ్రెండ్ సర్కిల్లో మన కుటుంబ సభ్యులు, మన ఎరిగిన వారు, మన బంధువర్గాలు కొన్ని కొన్నిసార్లు మన గురించి ఒక విచిత్రమైనటువంటి ఒక విషయాన్ని వారు తెలుసుకున్నప్పుడు వాళ్ళ నోట్లో నుంచి వచ్చే, అంటే మనం ఎప్పుడైతే ప్రభువుని నమ్ముకున్నామో వాళ్ళకి తెలిసిందో, ఎప్పుడైతే ప్రతిష్టత కలిగి ప్రత్యేకంగా జీవించడానికి మనం ఇష్టపడుతున్నాం అనే విషయాన్ని వారు గుర్తెరిగారు. వెంబటే వాళ్ళ నోట్లో నుంచి వచ్చే మాట ఏంటంటే, నువ్వు కూడా దిగిపోయావా అందులో, నువ్వు కూడా కలిసిపోయావా అందులో, నువ్వు కూడా వెళ్ళిపోయావా అందులోకి, నువ్వు కూడా పుచ్చేసుకున్నావా అనే మాటలు మన చెవిలో పడతాయి. నేను ఈ ఉదయకాలం ఒక వాక్యాన్ని ధ్యానం చేస్తున్నప్పుడు ప్రభు ఇదే సందర్భాన్ని, ఇదే తలంపుని నాకు జ్ఞాపకం చేశారు. మీరు చూడండి, యోహాను సువార్త 4వ అధ్యాయంలో పిల్లరా, యేసు ప్రభువుని పట్టుకోవడానికి కొంతమంది అధికారులు, ప్రధాన యాజకులు, పరిసయ్యులు కొంతమంది బంట్రోతులను పంపిస్తారు. అలాంటి సమయంలో ఏం జరిగిందంటే, వారు ఆ బంట్రోతులు యేసు ప్రభు చెప్పేటువంటి మాటల యందు వారు దృష్టి నిలిపారు. దృష్టి నిలిపినప్పుడు ఆ మాటలకే వాళ్ళు ముగ్ధులైపోయారు. ఇక యేసు ప్రభువుని పట్టుకోకుండా వాళ్ళ దగ్గర తిరిగి వచ్చారు. వెంటనే వాళ్ళు అడుగుతున్నారు, ఎందుకురా మీరు ఆయన్ని పట్టుకోకుండా వచ్చారు అంటే, వాళ్ళు చెప్పిన ఆన్సర్ ఏంటో తెలుసా? ఈయన మాట్లాడినట్లుగా ఎవరూ మాట్లాడలేదండి, ఇప్పుడు వరకు ఈయన మాట్లాడినట్లుగా ఎవరో మాట్లాడుతూ మేము వినలేదండి అన్నారు. అని అనగానే వీళ్ళు అన్న మాట ఏంటో తెలుసా? మీరు కూడా మోసపోయారా అన్నారు. మీరు అర్థం చేసుకోండి. ఇదే ప్రశ్న, ఇదే చాలామంది మన జీవితాల్లో మనల్ని వేస్తుంటారు. ఏంటి నువ్వు కూడా వెళ్ళిపోయావు అందులోకి, మనోళ్ళందరూ అందులోకి వెళ్ళిపోతుంటే ఇంక మనలో ఎవరుంటారా అనే పరిస్థితులు కూడా మీరు వినే ఉంటారు. చూడండి, యోహాను సువార్త 7వ అధ్యాయము 47వ వచనం చదువుదాం. అక్కడ రాయబడిన మాట, అందుకు పరిసయ్యులు మీరు కూడా మోసపోతురా అంటున్నారు. మీరు కూడా మోసపోయారు అంటే ఏదైతే వాళ్ళు నమ్మారో, ఏదైతే వాళ్ళు విన్నారో అదంతా అబద్ధం అనే భావంలో వీళ్ళు ఉన్నారు. ఆయన మాటలకి, ఆయన యొక్క ఇదికి వారు గౌరవం ఇవ్వలేనట్లుగా, ఆయన చెప్పేదంతా ఏదో అబద్ధం అన్నట్టు, అదంతా బూటకం అన్నట్టు, అదేదో కల్పితం అన్నట్లుగా, వీళ్ళు ఏదో పెద్ద ఇదిగా మాట్లాడుతున్నారు. ఏమనంటే మీరు కూడా మోసపోయారా అంటున్నారు. ఇప్పటికే చాలామంది యేసు వైపుకి వచ్చేస్తున్నారు, ఇప్పుడు మీరు కూడా మోసపోయారా? మిమ్మల్ని పట్టుకోమని పంపిస్తే మీరు ఆయన మాటలకి ఆసక్తి చూపిస్తూ ఆయన్ని పట్టుకోకుండా వచ్చారా అని చెప్పి మీరు మోసపోయారా అంటున్నారు వాళ్ళు. పిల్లరా, దేవుణ్ణి మనం నమ్ముకున్నప్పుడు మనం మోసపోమండి. ఎందుకో తెలుసా? మోసం దగ్గర అబద్ధం అనేది ఉంటుంది. క్రీస్తులో అబద్ధం లేదు, క్రీస్తులో మోసం లేదు. ఏమంటే ఈవేళ ఆయన గురించి దేవుని వాక్యంలో చెప్పబడిన మాట ఏంటంటే, ఒకసారి పరిశుద్ధ గ్రంథం బైబిల్లో యోహాను రాసినటువంటి మొదటి పత్రికలోకి మనం వెళితే అక్కడ రాయబడినటువంటి ఒక వచనాన్ని చదువుతాం ప్రియులారా. ఆయన ఎవరు అనే మాట యోహాను రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 20వ వచనం చదువుదాం. యోహాను రాసిన మొదటి పత్రిక 5:20, మనము సత్యవంతుడైన వానిని ఎరగవలెనని దేవుని కుమారుడు వచ్చి మనకు వివేకమును అనుగ్రహించి ఉన్నాడని ఎరుగుదుము. అంటే మనం యేసు ప్రభువుని నమ్ముకుని దేవుని యందు విశ్వాసం ఉంచుతున్నామంటే మనం వివేకం కలిగిన వారమని బైబిల్ చెప్తుంది. తర్వాత మాట, మనము దేవుని కుమారుడైన యేసుక్రీస్తునందున్న వారమై సత్యవంతుని యందున్నాము. అర్థమైందా? అంటే నిజమైన వాని యందున్నాం. నిజంగా దేవుడు ఎవరనే అన్వేషణలో ఒక వ్యక్తి లోకంలో జీవిస్తుంటే ఆ నిజమైన దేవుడు సత్యవంతుడు ఎవరు అంటానికి బైబిల్ రుజువు చేస్తుంది. ఆయనే సత్యవంతుడు. మరి ఎళ్ళేంటి మోసపోయారా అని అడుగుతున్నారు, మరి ఎలాంటి కలిసిపోయారా అని అడుగుతున్నారు, మరి ఎలాంటి దిగిపోయారా అని అడుగుతున్నారు. ఈ ప్రతి ప్రశ్నకి నీ దగ్గర సమాధానం ఉండాలి. ఇక్కడ దేవుని వాక్యంలో రాయబడిన మాట, యేసుక్రీస్తునందున్న వారమై సత్యవంతుని అందున్నాము, ఆయనే నిజమైన దేవుడును నిత్య జీవమునై ఉన్నాడు. చూడండి, నిజమైన దేవుడు అంటే నిజం ఉందంటే పక్కనే ఉంటుంది, అబద్ధం ఉంటుంది. మీరు ఈ ఉదయకాలం పిల్లలు ఎవరైనా మీ ఫ్రెండ్ సర్కిల్లో కానీ, మీ ఉద్యోగం చేసే చోట కానీ, మీ వ్యాపారాల కేంద్రాల్లో కానీ నిన్ను మాటల చేత గాయపరుస్తున్నారా? నువ్వు సిగ్గుపడిపోతున్నావు. ఒకవేళ వాళ్ళు నిన్ను ప్రశ్నలు అడుగుతున్నా నువ్వు సిగ్గుపడతాక తప్పుడు పని చేయట్లేదు కదా. నిన్న ఒక చోటకి వెళ్ళాను నేను ఏదో పని మీద వెళ్తే, ఆ గది నేను వెళ్ళిన ప్లేస్ నుంచి కొంచెం 2 అడుగులు ఎదరికేసేటప్పటికి ఒక నిర్మానుష్యమైన ప్రాంతం ఉంది. ఆ ప్రాంతంలో 10 మంది ఫ్రెండ్స్ కలిసి ఒక టేబుల్ పెట్టుకుని ఆ టేబుల్ మీద ఈ మందు బాటిల్స్ పెట్టుకుని మద్యం తాగుతున్నారు వాళ్ళు. నేను కొంచెం ఎదరికెళ్ళి ఎలా చూశాను, వాళ్ళందరిని చూసి మళ్ళీ వెనక్కి వచ్చాను. ఒక్కడికి వెనక్కేసాను. వెనక్కేసి మళ్ళీ ఎడం వైపుకి ఎలా తిరిగేటప్పటికి వాళ్ళు లైట్లు ఆపేశారు. ఎందుకు లైట్ ఆపుతున్నావు? నువ్వు దొంగ పని తప్పుడు పని చేస్తున్నావు అని లైట్ ఆపావు కదా. చీకటి గడివు నువ్వు. చీకటి పని చేసేటప్పుడు లైట్ ఎందుకు ఆపావు? నేను సమాజంలో ఇంచుమించుగా అందరికీ తెలుసు నేను ఎవరో అన్నది. ఒక వ్యక్తి ఇలా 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 చూస్తున్నాడు పక్కకే. ఇంచుమించుగా నేను పాస్టర్ గారిని అన్న విషయం తెలుసు. పాస్టర్ గారు కళ్ళు పడినాయి రావా మన మీద, లైట్ ఎందుకు ఆపేశావు?
ప్రియమైన దేవుని బిడ్డలారా, నాకు అనేక మంది తెలకపోవచ్చు, కానీ నేను ఇంచుమించుగా తెలుసు కదా అందరికీ ఊళ్ళో. ఏమండి, లైట్లు ఎందుకు ఆపుతున్నావు నువ్వు? నువ్వు దొంగ పని చేస్తున్నావు, నువ్వు చీకటి కార్యాలు చేస్తున్నావు కాబట్టి నువ్వు లైట్లు ఆపుతున్నావు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలం ప్రియులారా, దేవుని యొక్క వాక్యం వెంటనే మనం, నువ్వు సిగ్గుపడే పని చేస్తున్నప్పుడు సిగ్గుపడు. నువ్వు వ్యభిచార గృహాలకు వెళ్తున్నప్పుడు తలదించుకో. నువ్వు ఏమండి మద్యాలు సేవిస్తున్నప్పుడు, పేకాట ఆడుతున్నప్పుడు, అమ్మాయిలను ఏడిపిస్తున్నప్పుడు, ఏమండి అమ్మా నాన్నకి చెప్పకుండా ఏమండి దొంగ పనులు చేస్తున్నప్పుడు సిగ్గుపడాలి. నువ్వు సిగ్గుపడతాకే నువ్వేం తప్పుడు పని చేస్తున్నావా? ఏ పని చేస్తున్నావు నువ్వు? జీవము గల దేవుడిని నమ్ముకున్నంత నీకు సిగ్గేంటి? దొంగ పనులు చేస్తాక సిగ్గు లేనప్పుడు దేవుని వాక్యాన్ని చదువుతాకి, బైబిల్ పట్టుకోవడానికి, సత్యవంతుని ఆశ్రయించడానికి సిగ్గేంటి అంటున్నాను. నేను చూశారని సిగ్గుపడుతున్నావా? లైట్లు కట్టేస్తున్నావా? అలాంటి పనులు చేసినప్పుడు సిగ్గుపడాలయ్యా. కానీ మీరునూ మోసపోయారా అన్నప్పుడు ధైర్యంగా నిలబడి చెప్పు, నేను మోసపోతాం కాదు, నేను సత్యవంతుని యందున్నాను, నిజమైన దేవుణ్ణి నమ్ముకున్నాను, జన్మలో పాపం లేని వాడిని, జీవితంలో పాపం లేని వాడిని, చనిపోయి తిరిగి లేచి మరణాన్ని గెలిచి ఏమండి మరణంపై విజయం సాధించిన వాడిని నేను నమ్ముకున్నానని నువ్వు ధైర్యంగా చెప్పాలి. నీకు దేనికి సిగ్గు? క్రీస్తు యేసునందుండి సత్యవంతుని యందున్నాం మేము అని చెప్పాలి. ఆయనే నిజమైన దేవుడని, నిత్య జీవమునై ఉన్నాడు అని మనం చెప్పగలగాలి. ఈ బంట్రోతుల్ని ప్రధాన యాజకులు ఏమండి వాళ్ళు అంటున్న మాట ఏంటో తెలుసా? మీరు మోసపోయారా? మీరు మోసపోయారా? మోసపోతాం ఏంటి? మోసంలో అబద్ధం ఉంది. ఒకడు మోసం చేస్తున్నాడంటే వాడిలో నిజం లేదు. కానీ నీ దేవుడు, నా దేవుడిలో, మనందరి దేవుడిలో ఆయనకున్న పేరేంటో తెలుసా? ఆయన సత్యవంతుడు. ఆయన నోట ఏ కపటం లేదని పేతురు అని చెప్పాడు. పేతురు రాసిన 2వ పత్రిక పిల్లర 2వ అధ్యాయం 22వ వచనంలో ఏమన్నాడు తెలుసా? ఆయన పాపము లేదు ఆయనలో, ఆయన నోట ఏ కపటం లేదని చెప్పాడు దేవుడు వాక్యం. మీరునూ మోసపోయారా అని చెప్పి ఒక లోకంలో జరిగే ఒక సబ్జెక్ట్ బయటికి తీసుకొస్తున్నారు చూడండి. ఏమంటున్నారు తెలుసా? 48వ వచనం చూడండి, ఏం రాశాడు? అధికారుల్లో కానీ పరిసయ్యుల్లో కానీ ఎవడైనా ఆయన యందు విశ్వాసం ఉంచినా అంటున్నాడు. ఇది నేను ఎలా అంటాను చూడండి. మన కులంలో కానీ, మన ఇళ్లల్లో కానీ, మన వర్గంలో కానీ ఎవడైనా యేసుబాబు నమ్ముకున్నాడా? నీకేం పట్టిందిరా అంటాడు ఒకడు. చూడండి, ఈ మాటకు అర్థమైందేనా? అధికారులు కానీ పరిసయ్యులు కానీ ఎవడైనా ఆయన యందు విశ్వాసం ఉంచాడా? నీకేం పట్టిందిరా అంటాడు.
దేవునికి స్తోత్రం చెప్పండి. పిల్లలు ఆలోచించేయండి. ఇలాంటి మాటలతో గాయపరిచి కించపరిచే వాళ్ళు ఉన్నారు. ఈవేళ ఎంతో మంది అధికారులు, ఈవేళ ఎంతో మంది గొప్ప గొప్ప వర్గాలకు చెందినవారు యేసు ప్రభు సొంత రక్షకుడిగా అంగీకరిస్తున్నారండి. ఈవేళ ఈ మాట్లాడిన సోదరి సహోదరులారా, దేవుడు తన వాక్యము ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. ఇలా ఎన్ని సూటిపోటి మాటలు మాట్లాడినా, ఎవరు ఎన్ని రకాల గలిబిళ్ళు నిన్ను నీ విషయంలో సృష్టించినా, నేను ఒకటే చెప్తున్నా, దేవుని సేవకుడికి ఉదయకాలం దేవుని వాక్యమందు విశ్వాసం ఉంచుదాం. మనం మోసపోలేదండి, మనం మోసపోలేదు. మనము సత్యవంతుని అందున్నాం. ఆ సత్యవంతుడే నిన్ను ఖచ్చితముగా నీ జీవితములో ఈ దినం నువ్వు చేసే ప్రతి ప్రయాణములో, ప్రయత్నములో, ఉద్దేశాలు, మనందరి జీవితాల్లో మనం చేయబోయే ప్రతి విషయములలో కూడా ఆ సత్యవంతుడే మనల్ని గెలిపిస్తాడు, మనకు విజయాన్ని ఇస్తాడు. ప్రభు ఈ ఉదయకాల దీవెనలతో మనందరినీ నింపును గాక. అంటే నేను ఎంత చెప్తున్నానంటే ఈ మాటలు, మీ విశ్వాసం పటిష్టం చేసుకోండి. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, ఉదయకాలం ఇచ్చిన సందేశంకి స్తోత్రాలు. విన్న ప్రియులను దీవించండి, మమ్మల్ని మీ ఆత్మతో నింపండి. మా దేశ నాయకులు, రాష్ట్రం, ప్రభుత్వం పాడిన పంటను దీవించి, బలహీనలు బాగు చేసి వ్యాధులు స్వస్థపరచండి. ఏదైనా పరిచయం అంతట్లో తోడైంది మేము మా జీవితం మొదటి మీకు ఇవ్వడానికి వాక్యం, ప్రార్థన, పరిశుద్ధ ప్రేమ కలిగి జీవించే భాగ్యము దయచేయండి. ఈ ప్రార్థన అంగీకరించి ప్రతిఫలం యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన తండ్రి దేవుని కృప, కుమారుడైన క్రీస్తు ప్రభు వారి ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాస సన్నిధి చేరిన మనకు మన కుటుంబాలకు ఆ గొప్ప దేవుని కృప సదా తోడి నడిపించును గాక. అందరికి వందనాలండి. తిరిగి మళ్ళీ కలుద్దాం. అంతగా గొప్ప దేవుని కృప మనందరికీ తోడే నడిపించును గాక. God bless. అందరికి వందనాలు.